ఎంతోమంది పేద ఫోటోగ్రాఫర్లు ఉన్నారు. ఎంతోమంది పగలనక రాత్రనక ప్రయాణం చేస్తూ ఎంతోమంది చనిపోయిన కుటుంబాలు ఉన్నాయి. మరి వారిని కూడా ఆదుకోవాలని, అర్హులైన ఫోటోగ్రాఫర్లను గుర్తించాలని గతంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నప్పుడు ఎనిమిది జిల్లాలలో అసోసియేషన్ బిల్డింగ్ కట్టడానికి వారు సహకరించారు. మరి ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ఇప్పుడు కూడా మా ఫోటోగ్రాఫర్లని ఆదుకోవాలని, మరి ఎక్కడైతే బిల్డింగ్స్ లేవో అక్కడ జిల్లాలలో మాకు స్థలాలు ఇచ్చి బిల్డింగ్ కట్టించాలని, ఫోటోగ్రాఫర్లని రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని మరొకసారి ఈ నూతనంగా ఎన్నికైన ఈ కమిటీకి తెలంగాణ రాష్ట్ర అసోసియేషన్ పక్షాన శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఫోటోగ్రాఫర్లు అందరూ కూడా కలిసిమెలిసి ఉండి మన హక్కులు సాధించుకోవాలని, అదేవిధంగా ఈ నెలలో ఎల్బీ నగర్లో రేపు ఇరవై ఆరో తారీఖు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిదో తేదీలలో కేబీఆర్ కన్వెన్షన్లో అత్యంత వైభవంగా రోజుకు పదివేల మంది ఫోటోగ్రాఫర్లతో ఈ మూడు రోజులు ముప్పై నుంచి నలభై వేల మంది ఫోటోగ్రాఫర్లు విజిట్ చేస్తారు. ఈ మూడు రాష్ట్రాల నుండి కూడా, అదేవిధంగా సౌత్ ఇండియా నుండి కూడా ఇక్కడికి వస్తారు. ఈ ఫోటో ట్రేడ్ ఎక్స్పోలో వంద కంపెనీలకు సంబంధించిన కెమెరా ప్రోడక్ట్స్ నూతనంగా మరి వచ్చిన వాటిని అన్నిటి కూడా ఆవిష్కరించడం జరుగుతుంది. ఈ ఎక్స్పోకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఫోటోగ్రాఫర్లందరూ విచ్చేసి మరి మీకు కావలసిన కెమెరాలు, అదేవిధంగా నూతన టెక్నాలజీని, అదేవిధంగా వర్క్షాప్లను సద్వినియోగం చేసుకోవాలని, భవిష్యత్తులో ఫోటోగ్రాఫర్లు అందరినీ కూడా అప్డేట్ అవుతూ నూతనంగా వచ్చిన ఈ అన్నిటిని వినియోగించుకొని మీరందరూ ఇంకా ఉన్నత స్థాయిలో ఎదగాలని కోరుకుంటూ మీ రాపర్తి శ్రీనివాస్ గౌడ్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.